యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని కంకనాలగూడెం గ్రామంలో పదవ తరగతి విద్యార్థుల కోసం ఉదయం ఐదు గంటలకు ఇంటికి వెళ్లి తలుపు తట్టిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెల్లవారుజామున విద్యార్థి ఇంటికెళ్లి డోర్ కొట్టి విద్యార్థిని నిద్రలేపి భరచంద్రచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ నేను జిల్లా కలెక్టర్ని వచ్చాను, ఎలా చదువుతున్నారు అంటూ విద్యార్థితో తల్లిదండ్రులతో మాట్లాడారు. కలెక్టర్ స్వయంగా ఇంటికి రావడం నమ్మలేకపోతున్నామంటూ కుటుంబ సభ్యులు ఆనందించారు. కలెక్టర్ సార్, మీ మాటలతో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి పోలీస్ ఆఫీసర్ నవుతానని ధీమాగా విద్యార్థి చెప్పాడు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆర్థిక పరిస్థితి అడిగి తెలుసుకొని కుటుంబ ఇబ్బందులను గమనించి ఆర్థిక సహాయం కూడా చేశారు. విద్యార్థికి నా సొంత ఖర్చులతో పదవ తరగతి ఎగ్జామ్ వరకు ప్రతి నెల ఐదు వేలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి నెల ఐదు వేల రూపాయలు, అలాగే విద్యార్థినికి చదవడానికి ఒక చైర్, రైటింగ్ ప్యాడ్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాతో చెప్పుకోవాలని, మేము మీకు తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు.
Madam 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 madam.
మీకు ఇస్తున్నా. పాప పడుకుందమ్మా. విలేజ్ కదా, పొద్దుగానే లేస్తుంటారు.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకేం స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాసం తీస్తే చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు అమ్మా ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేకున్నా ఇప్పుడు కూడా.
ఐదింటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
చాలా సార్ సార్ ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా?
సరే.
ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నర కూడా చేసిండా?
ఈరోజు ఆయన.